నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక ఐదారు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి హైదరాబాద్ నుంచి సార్ పేరు అయితే రవి గారు, సార్ అయితే నాకు ఈ బండి కావాలని చెప్పేసి అయితే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత ఈ బండి అయితే తీసుకొని ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ అయితే తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఈ బండి డీటెయిల్స్ అయితే మరొకసారి అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి. ఎస్ క్రాస్లో Zeta variant, first owner vehicle, bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే నైంటీ పర్సెంట్ ఉంది. కేవలం ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా వైట్ కలర్ బండి అండి, ఒరిజినల్ పీసు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ పీసు. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలకి ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. నాలుగు లక్షల డెబ్బై వేలకి ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి అయితే నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి బండి చూపెడతాను, చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. దీనికోసం అయితే నాకు చాలా కాల్స్ వచ్చాయండి ఈ కార్ కావాలని చెప్పేసి అని. సో అప్పటికైతే అయిపోయింది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి కీస్ అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అయితే ఇప్పుడు బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇంకో కీ అయితే నేను కీ అను డాక్యుమెంట్స్ నేను సార్ వాళ్ళకైతే పోస్ట్ చేస్తాను. సీట్స్ కూడా లెదర్ సీట్స్ అండి, చూసుకోవచ్చు. టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, automatic climate control A C system అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్లు అయితే ఉంది, చూసుకోవచ్చు. సందీప్ कोई बात नहीं, టెన్షన్ మతలేవు. ఓకే, ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే బండి అయితే మీకు చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Zeta variant two thousand fifteen model, first owner vehicle, ఎనభై నాలుగు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ నేను నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలకైతే ఇప్పించానండి ఢిల్లీలో. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, నా యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ కూడా, నా దగ్గర ఏదైనా కారు కొనాలనుకుంటే ఎవరైనా సరే నేను వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీకు ఏదైతే కార్ అయితే మీరు నచ్చి నాకు టోకెన్ పంపిస్తారో రిమైనింగ్ అమౌంట్ అయితే నేను వాళ్ళు నాకు ఏ అకౌంట్ అయితే ఇస్తారో ఆ అకౌంట్ అయితే మీకు పంపిస్తానండి. కొంతమంది ఏమంటున్నారంటే ఆర్సీ కార్డు మీద ఉన్న అకౌంట్కే మేము డబ్బులు కొడతామని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఆర్సీ కార్డు మీద ఉన్న అకౌంట్కే డబ్బులు పంపాలంటే అది వాళ్ళే తీసుకుంటారో లేకపోతే మధ్యలో డీలర్ వాళ్ళు తీసుకుంటారో. కొన్ని పార్క్ అండ్ సేల్ ఉంటాయి, కొన్ని మధ్యలో dealer park and sale dealer వాళ్ళవి ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ కస్టమర్లు కూడా వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళ పేరు మీద కూడా కొట్టించుకుంటారు మనీ ట్రాన్సాక్షన్ ప్రాబ్లం వల్ల. సో నేను మా దగ్గర ఏ కార్ తీసుకున్నా సరే నేను నా వాట్సాప్ నుండి మీకు ఒక అకౌంట్ నెంబర్ అయితే పంపిస్తానండి. వాళ్ళు ఏ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇస్తారో ఆ అకౌంట్ డీటెయిల్స్ మీకు అయితే నా వాట్సాప్ నుంచి అయితే మీకు పంపిస్తాను. మీ ఆ అకౌంట్కి మీరు డబ్బులు పంపండి. బండి తీసుకొని మీకు డెలివరీ ఇచ్చే బాధ్యత నాది ఉంటుంది. నా దగ్గర నుంచి మీరు బండి కొంటున్నారు కాబట్టి నేను ఏ అకౌంట్ అయితే ఇస్తే ఆ అకౌంట్కే పంపండి. కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ అకౌంట్ ఇవ్వండి సార్ అది ఇది అని చెప్పేసి అని అడుగుతున్నారు. వాళ్ళ అకౌంట్ ఇస్తే వాళ్ళ అకౌంట్ ఇస్తాను, వేరేది ఇస్తే ఏది ఇస్తాను. ఏది ఇచ్చినా సరే మనకు కావాల్సింది బండి. బండి వాళ్ళకి పేమెంట్ రిసీవ్ అయిన తర్వాత బండి తీసుకొని పంపించే బాధ్యత అయితే నాది. నా అకౌంట్ నుంచి నేను ఏ అకౌంట్ అయితే పంపిస్తానో దానికైతే మీరు పంప డబ్బులు పంపండి. నేను బండి తీసుకొని జాగ్రత్తగా అయితే మీకైతే పంపిస్తాను. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతుందండి. నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు డెబ్బై వేలకి ఇప్పించాను ఢిల్లీలో. Okay sir, thank you. మరొకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ కార్ కోసం దగ్గర దగ్గర నాకు చాలా అంటే చాలా కాల్స్ వచ్చాయండి. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తే అయితే చూపెడతాను. Okay sir, thank you.